హాయ్ హలో అందరికీ నమస్కారం. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. నేను ఇంతకు ముందు వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఈ రోజు నుంచి మాకు కామెంట్ పెట్టండి, ఫస్ట్ ఎవరైతే కామెంట్ పెడతారో ఈ వీడియోకి వాళ్ళ పేరు మీద నేను చెట్టు నాటుతానని వీడియోలో చెప్పడం జరిగింది. సో మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే జస్ట్ 5 సెకండ్స్లోనే ఒక అతను మాకు కామెంట్ పెట్టడం జరిగింది. అతని పేరు కూడా చాలా వెరైటీగా డిఫరెంట్గా ఉంది. అతను కామెంట్ పెట్టాడు. సో అతని పేరు మీద మామిడి చెట్టు నాటడం జరిగింది. మేము అతను కామెంట్కి వెంటనే రిప్లై కూడా ఇచ్చాము. ఏమంటే, మీరు కామెంట్ పెట్టారు కాబట్టి మీ పేరు మీద రేపు ఉదయం మేము మామిడి మొక్క నాటుతున్నామని కూడా చెప్పాము. సో ఈ వీడియో చూస్తున్నట్లయితే ఈ మామిడి మొక్కకి మీదే పేరు, ఓకేనా? ఈ వీడియో కూడా కామెంట్ పెట్టిన వెంటనే నెక్స్ట్ మొక్క ఎవరైతే కామెంట్ పెడతారో వారి మీద మేము నాటే నెక్స్ట్ మొక్క పేరు పెడతామన్నమాట. సో వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంతకీ ఈ కామెంట్ పెట్టిన అతని పేరు ఏంటంటే చాలా వెరైటీగా ఉందండి. అతను వెంటనే కామెంట్ పెడతాడు, మీరే చూడండి, నేనెందుకు చెప్పడం, ఏమంటారు మరి? సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కొట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చూస్తూనే ఉండండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో మేము ముందు ఉంటాము. Thank you so much. Thanks for watching. Bye.